నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పద్మశాలి మిత్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి, ఒక విన్నపము. మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బీసీ కులగణన చేసింది. దాంట్లో భాగంగా మన పద్మశాలి సమాజ సంఖ్యను కూడా సగానికి తగ్గించింది. 30-40 లక్షల పద్మశాలి జనాభాను కేవలం 11-12 లక్షలు చూపించింది. దీనివల్ల పద్మశాలి సమాజానికి తీవ్రంగా నష్టం జరగడమే కాదు, భావితరాలు కూడా చాలా నష్టపోతాయి. ఎందుకంటే పద్మశాలి సమాజం రాజకీయంగా ఎదగాలన్న సంఖ్యాబలం కూడా ఉండాలి కదా. సంఖ్యాబలం ఉన్నది, లేదంటలేను, రాతల్లో ఉండాలి కదా. మరి రేవంత్ రెడ్డి గారేమో సంఖ్యాబలం తక్కువ చూపిస్తుండు. దాదాపు మనం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన నుంచి వెళ్ళి మనం అదే పనిగా ఎంత మొత్తుకున్నా సరే పద్మశాలి జనాభా రీసర్వ్ చేయమని చెప్పి మేము కావచ్చు, కొన్ని సంఘాలు కూడా మాట్లాడుతున్నాయి. అయినా సరే ప్రభుత్వం చలనం రావడం లేదు. మరి మనం ఏం చేద్దాం అంటే, ఎందుకు ఇట్లా అంటున్నానంటే, పద్మశాలులు బుద్ధిమంతులు, మంచోళ్ళు. ఈ మంచితనాన్ని ఆసరా చేసుకొని ప్రభుత్వాలు, రాజకీయాలు పద్మశాలి సమాజంపై కక్ష కడుతూనే ఉన్నాయి, కుట్ర కడుతూనే ఉన్నాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే పద్మశాలి సోదరులారా, నిరసన అనేది అది ప్రజాస్వామ్యం మనకి ఇచ్చిన హక్కు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పద్మశాల జనాభాను తగ్గించడాన్ని నిరసిస్తూ ఏదైనా కార్యక్రమం చేద్దామా అంటే, మేము మొదట ఏమనుకున్నామంటే, ఈ సిరిసిల్ల అంటే మన సిరిసిల్ల అంటేనే మన నేత కార్మికుల కిల్ల కాబట్టి అక్కడ కొండలక్ష్మి బాపూజీ విగ్రహం అంటే మేము అది పక్క కాదు, మీ అభిప్రాయం తెలియజేయండి. కొండలక్ష్మి బాపూజీ విగ్రహం మనందరం కలిసి ఏర్పాటు చేసుకున్న విగ్రహం కాబట్టి ఆ విగ్రహం నుంచి వెళ్ళి హైదరాబాద్లో ఉన్నటువంటి మన కొండలక్ష్మి బాపూజీ గారి ఇల్లుంది కదా జలదృశ్యం, అక్కడ దాకా పాదయాత్రకు వెళ్దామా, లేక మన జలదృశ్యంలో కొండలక్ష్మి బాపూజీ విగ్రహం ముందు నిరసన తెలియజేద్దామా, లేక నేరుగా ముఖ్యమంత్రి గారికి వెళ్ళి వినతిపత్రం ఇద్దామా? మొత్తం మీద అయితే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి మొత్తం మీద. ఎందుకంటే తరతరాల నిశ్శబ్దం పద్మశాలి సమాజంలో నష్టం జరిగింది. మన మంచితనం వల్ల, మన బుద్ధితత్వం వల్ల, అంటే బుద్ధితత్వం అంటే మామూలు లేదు, బాగా బుద్ధిమంతులం పద్మశాలిలం. కాబట్టి రాజకీయాలు మనల్ని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి మరి ఈ అణచివేతల్లోంచి మనం పైకి లేవాలి.
కాబట్టి నేను పద్మశాలి మిత్రులకు చిన్నగా కొద్దిగా అయిపోయిందంటే, కాంగ్రెస్ ప్రభుత్వము పద్మశాలి జనాభాను తక్కువ చూపించిన దానికి నిరసనగా ఏం చేద్దాం? ఇక్కడ కాంగ్రెస్ పార్టీని డౌన్ కొట్టేది లేదు, రేవంత్ రెడ్డి డౌన్ కొట్టేది లేదు, శాంతియుతంగానే ఏం చేద్దాం? ఎందుకంటే గతంలో 2021లో మేము పాదయాత్రకు చేపట్టిన విషయం మీకు తెలిసిందే. ఆ సమయంలో వందల వేల మంది జమ అయ్యేసరికి వెంటనే నన్ను అప్పుడున్న ప్రభుత్వం కస్టడీలోకి తీసుకున్నారు. దాని తర్వాత మళ్ళీ పాదయాత్ర చేసినాం. ఆ తర్వాత విషయం అంటే అట్లా ఫెయిల్ కాకుండా ఏదో చేస్తామని చెప్పినాము, ప్రభుత్వం అడ్డుకున్నది, ఇవన్నీ కాకుండా శాంతియుతంగా మనం వెళ్ళిపోవాలి, ప్రభుత్వానికి సంకేతం ఇవ్వాలి. ఎట్లే శాంతియుతంగానే ఒక పద్మశాలి బిడ్డగా నేను ఎప్పుడు సిద్ధమే. పాదయాత్ర చేద్దామా, అది కూడా శాంతియుతంగా, మైకులు ఉండవు, ఏ టామ్ టామ్ ఉండదు, టీమ్ టీమ్ ఉండదు, రేవంత్ రెడ్డి డౌన్ ఏది ఉండదు. మనము నిరసన అనేది మన హక్కు కాబట్టి, లేదు సిరిసిల్ల కన్నా లేకుంటే జలదృశ్యంలో కొండలక్ష్మీబాబు విగ్రహం కన్నా ఒక నిరసన కార్యక్రమం తెలియజేద్దామా, మొత్తం మీద ఏ ఒకటి జరగాలి. ఏం చేస్తే బాగుంటుంది? మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. ఎందుకంటే ఒక వాసా లక్ష్మణ పద్మశాలి బిడ్డ కాదు కదా, మీరు కూడా పద్మశాలి బిడ్డలే కదా. వాసా లక్ష్మణకి ఎంత బాధ్యత ఉందో మీకు అంత బాధ్యత ఉండాలి. కాబట్టి నేను ఇక్కడ ఏమంటున్నా అంటే, కాంగ్రెస్ పార్టీలో కూడా మన పద్మశాలి నాయకులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇబ్బంది కలగద్దు. బీఆర్ఎస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, సరే ఎవరికి ఇబ్బంది లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా, వాసా లక్ష్మణ్ అంటేనే పార్టీలకు అతీతం, సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ పద్మశాలీల ఓట్లను తగ్గించింది, మన సంఖ్య తగ్గించింది కాబట్టి ఈ సంఖ్య తగ్గించడం వల్ల భవిష్యత్తులో భావితరాలు చాలా నష్టపోయే ప్రమాదం ఉన్నది. పద్మశాలకు సంబంధించిన ప్రతి అంశం శూన్యమైపోతుంది. ఎట్లయిపోతుంది ఇప్పుడు? ఎట్లా అంటే జనాభా తగ్గిస్తే ఎటు పరిస్థితి ఎట్లుంటుందంటే, కొన్ని దేశాలు చూస్తుంటాం మనం, ఒక రొట్టె ముక్క ఉంటుంది కదా, ఒక చపాతి రొట్టె, డబల్ రొట్టె, బ్రెడ్ ముక్క, ఒకదానికోసం 10 మంది గుంజుకుంటారట. ఇంకా అట్లా అయిపోతుంది పరిస్థితి. కాబట్టి మన జనాభాను కాంగ్రెస్ ప్రభుత్వం సవరించాలి, పునరాలోచించాలి. దానికి మనం నిరసన తెలియజేయాలి. నిరసన ఏ విధంగా తెలియజేద్దాం? ఒక 200 కిలోమీటర్ పాదయాత్ర చేద్దామా? ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒకటి జరగాలి. ఏదో ఇట్లా మొర్రుకుంటా కూర్చుంటే గింతేరా ఇల్లేందిరా అనుకుంటారు. చెప్పండి పద్మశాలి మిత్రులారా, మీ సలహాలు సూచన తెలియజేయండి. పద్మశాలి చేసిన ప్రతి పద్మశాలి మిత్రులు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు సపోర్ట్ ఉండండి. మీరు సపోర్ట్ ఉంటే ఎంత దూరమైనా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
ఏదేమైనా కానీ పద్మశాలి సమాజమా ఇలా ఇంత నష్టపోవడానికి కారణం మనమే అబ్బా. ఇకనైనా మన కోసం మనం ఆలోచిద్దాం. ఎంతసేపు వానికాళ్ళు ఈనికాళ్ళు మొక్కుకుంటా బతుకుదాం చెప్పు. జనాభా ఉన్నది, పద్మశాలి సమాజం కొద్దిమేర ఆర్థికంగా బలోపేతమవుతున్నది. కాబట్టి మన కోసం మనం ఆలోచిద్దాం. మళ్ళొకసారి చెప్తున్నా, చిన్న కొద్దిగానే చెప్తున్నా, ఈ వీడియో పద్మశాలి మిత్రులారా కొద్దిగా షేర్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి. వాసలక్ష్మికి ఎంత బాధ్యత ఉందో ఈ వీడియో విషయం పద్మశాలి బిడ్డకు అంతే బాధ్యత ఉండాలి. నాకేందని నువ్వు అనుకుంటే నువ్వు కూడా ద్రోహి అవుతావు. ఆలోచించండి. పాదయాత్ర చేద్దామా శాంతియుతంగానే, మళ్ళీ డౌన్లు కొట్టేది లేదు, హఠావో లేదు, బిటావో లేదు. శాంతియుతంగా మా జనాభా తగ్గించింది కాబట్టి ప్రభుత్వం పునరాలోచించాలన్న సంకేతం ఇస్తూ శాంతియుతంగా పాదయాత్ర చేద్దామా, నిరసన తెలియజేద్దామా, ఏం చేద్దామనేది పద్మశాలి మిత్రులు కొద్దిగా మీ అభిప్రాయం తెలియజేస్తుండండి. అభిప్రాయం తెలియజేయండి. వీడియోను మరో పద్మశాలి మిత్రులు షేర్ చేయండి. పద్మశాలి జిఎస్టీను ప్రతి పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. జై పద్మశాలి.